Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. టీమిండియా కోచ్గా గౌతమ్ గంభీర్ ఈ నెల చివరిలో ఆయన బాధ్యతలు తీసుకోబోతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన బీసీసీఐకి, ఇండియన్ క్రికెట్ టీంకి చాలా ఆయన కండిషన్స్ పెట్టారు. సో నెక్స్ట్ 2 years చాలా క్రూషియల్ మూమెంట్ అనమాట. ఎందుకంటే చాలా పెద్ద టాస్క్లు ఉన్నాయి గౌతమ్ గంభీర్ ముందు. ఇలాంటి నేపథ్యంలో కొంతమంది కోహ్లీకి ఎందుకు ఇవ్వలేదని, కోచ్గా ఎందుకు ఇవ్వలేదని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కానీ గౌతమ్ గంభీర్ ఇచ్చిన కండిషన్స్ మొత్తం ఇటు భారత క్రికెట్ టీం అన్నింటినీ యాక్సెప్ట్ చేసింది. సో ఇలాంటి నేపథ్యంలో నిజంగా అసలు ఈ టాస్క్లన్నింటినీ ఆయన సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళగలడా, లేదంటే ఎందుకు కోహ్లీని పక్కన పెట్టారు? సో ఎందుకంటే కోహ్లీకి గంభీర్కి కొంచెం అభిప్రాయ భేదాలు కొన్ని ఉంటాయి. సో ఎందుకంటే గంభీర్ కొంచెం ముక్కుసూటిగా ముందుకెళ్లే మనిషి, కోహ్లీ ఏంటంటే అన్ని అరాంచుకుని అతనిలోనే పెట్టుకునే మనిషి. సో ఇలాంటి నేపథ్యంలో ఎందుకు బీసీసీఐ కానీ లేకపోతే ఇండియన్ క్రికెట్ టీం కానీ గౌతమ్ గంభీర్ని సెలెక్ట్ చేసింది? ఆయన సవాళ్ళను నిజంగా ఎదుర్కొంటారా లేదా? సో ఈ రోజు మనతో మాట్లాడడానికి ప్రముఖ స్పోర్ట్స్ అనలిస్ట్ నరేష్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నించారు. నమస్కారం సార్.
నమస్కారం.
అంటే ఏంటి అంటే బీసీసీఐ అంత పర్టికులర్ గా గౌతమ్ గంభీర్ పెట్టిన టర్మ్స్ అండ్ కండిషన్స్ మొత్తాన్ని టిక్ కొట్టడానికి కారణం ఏంటంటారు?
గతంలో ఎప్పుడు కూడా మనం ఏ కోచ్ని చూసుకున్నా ఇటువంటి కండిషన్స్ కానీ ఎప్పుడు పెట్టలేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా బీసీసీఐ మాటే నెగ్గుతుంది కోచ్ విషయంలో. కానీ ఫస్ట్ టైం కోచ్ ఇటువంటి కండిషన్ పెట్టడం, దానికి బీసీసీఐ తలొగ్గడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
అవును,
ఒక విధంగా చెప్పాలంటే గంభీర్ మీద ఫుల్ కాన్ఫిడెన్స్తోనే జైషా కానీ ఇతర బీసీసీఐ పెద్దలు కానీ ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గంభీర్ పెట్టిన కండిషన్లు ఏంటంటే మెయిన్గా
గతంలో ఇన్ని కండిషన్స్ ఏ కోచ్ పెట్టలేదు కాబట్టి కాస్త పొలిటికల్ ప్రెజర్ వల్ల కూడా ఇక్కడ బీసీసీఐ కానీ ఇండియన్ క్రికెట్ టీం కానీ తలగ్గింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా పొలిటికల్ అంటే బిహైండ్ ఎక్కువ క్రికెట్ అంటేనే కొంచెం పాలిటిక్స్తో ముడిపడి ఉంటుంది ఎక్కడైనా కూడా, ఇండియన్ టీంలో బయట కానీ చాలా అసోసియేషన్లో.
యా యా అవును
అలాగే అతను బీజేపీ ఎంపీగా పనిచేయడం, జైషా కూడా అమిత్ షా సన్ కాబట్టి మేబీ గంభీర్ మీద సెలెక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్ మెంటర్గా అతను టైటిల్ గెలిపించాడు రీసెంట్గా, అదొకటి.
అవును, మంచి సత్సంబంధాలు, అవును,
సో అతను పెట్టిన కండిషన్లు చూస్తే కనుక మనం టీమ్ సెలక్షన్లో వేరే జోక్యం ఉండొద్దు. సాధారణంగా BCCI team selection, Indian team ఏ టోర్నమెంట్ సెలెక్ట్ చేసినా కూడా కొంత బోర్డు నుంచి కానీ కొన్ని పాలిటిక్స్ నుంచి బయట నుంచి కానీ ప్రెషర్ ఉంటుంది.
ప్రెజర్ నుంచి అవును,
సో ఇటువంటి ఏమి ఉండొద్దు, ఫైనల్ డెసిషన్ యాజ్ ఎ కోచ్గా నాకే ఇవ్వాలి, నిర్ణయాధికారం తుది నిర్ణయం నాదే ఉండాలనేది మెయిన్ కండిషన్ పెట్టాడు. అలాగే ఒక వన్ డే వరల్డ్ కప్ ఏదైతే అతని డ్రీమ్ అనమాట, వన్ డే వరల్డ్ కప్ అతను 2011 వన్ డే వరల్డ్ కప్ గెలిచిన టీంలో మెంబర్గా ఆ రోజు ఫైనల్లో ఒక 90 రన్స్ చేసి ఒక కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు, గెలిపించాడు. సో అలాగే కోచ్గా కూడా సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా వరల్డ్ కప్ అనేది ఒక ప్రాతిపదిక ఏ కోచ్గా కూడా గెలిపించడం. సో వన్ డే వరల్డ్ కప్ని గెలిపించే లక్ష్యంతో బరిలో అతను కోచ్గా బాధ్యతలు తీసుకున్నాడు. దానికి అతను పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే యువ క్రికెటర్లు, సీనియర్ క్రికెట్, కొంతమంది సీనియర్ క్రికెటర్లు రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నారు. సో కొంతమంది నేను తప్పించినా కూడా ఎటువంటి ప్రెషర్ రావద్దు నా మీద, నేను పూర్తిగా మిక్స్ చేసుకుని ఒక కోర్ టీం తయారు చేసుకుని వరల్డ్ కప్కి వెళ్తాను. సో ఈ టార్గెట్లకి మీరు ఒగ్గితేనే, తలొగ్గితేనే, అంగీకరిస్తేనే నేను ఛార్జ్ తీసుకుంటాను. అలాగే శాలరీ విషయంలో కూడా అతను ద్రావిడ్ ఏదైతే రీసెంట్గా అతను పదవీ కాలం పూర్తయింది, రాహుల్ ద్రావిడ్ కూడా మినిమం యాక్చువల్లీ ఇయర్లీ 12 crores అతనికి ఇచ్చారు.
అవును.
సో ఈసారి రెట్టింపు అతను గంభీర్ అడిగినట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే అతను కొన్ని వదులుకుని రావాలి. యాజ్ ఎ ఇండియన్ కోచ్గా ఇతర బాధ్యతలు చేయడానికి లేదు, ఐపీఎల్ టైంలో వేరే కోచ్కి మెంటర్గా కానీ కోచ్గా పనిచేయడానికి లేదు, కామెంటరీ చెప్పడానికి లేదు, ఇంకా వేరే ఏ పని పెట్టుకోకుండా ఏ వర్క్ చేయకూడదు.
ఇంకా వేరే టీమ్స్లో
సో ఇవన్నీ నేను వదులుకుని వస్తాను కాబట్టి నాకు కాస్త రెట్టింపు అమౌంట్ కూడా అతను అడిగినట్టు.
బ్రాండ్ అంబాసిడర్గా అలా కూడా చేయడానికి.
బ్రాండ్ అంబాసిడర్ కూడా కొనసాగొచ్చు కొన్ని కండిషన్స్, అది బోర్డు పర్మిషన్స్తో ఉంటుంది.
ఓకే ఓకే.
సో ఈ కండిషన్స్తో కూడా అతన్ని చాలా మంది అప్పుడు అనుకుంటున్నారు, అంటే ఎందుకు బీసీసీఐ గంభీర్కి ఇంత ప్రయారిటీ ఇచ్చింది, ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఓకే చెప్తాం అనేది క్వశ్చన్ అది.
అవును, అందరిలో ఉన్న ప్రశ్న క్వశ్చన్ అది.
దానికి కొన్ని కారణాలు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే అతని మనస్తత్వం కానీ దూకుడైన స్వభావం. మనకు ఆటగాడిగా అతను చాలా సక్సెస్ఫుల్ రికార్డు ఉంది, ట్రాక్ రికార్డు.
అవును
ఎందుకంటే ప్లేయర్గా దాదాపు 13 ఒక దశాబ్దం పైగా అతను ఇండియన్ క్రికెట్ టీంలో అన్ని ఫార్మేట్లో ఆడాడు. ఒక మంచి ప్లేయర్, గంభీర్తో సెహ్వాగ్తో కలిసి ఒక మంచి ఓపెనింగ్స్, అలాగే వరల్డ్ కప్ విన్నింగ్ టీమ్స్ మెంబర్గా ఉన్నాడు.
అవును
రీసెంట్గా ఐపీఎల్ టీమ్స్లో అతను ఒక సక్సెస్ఫుల్ ట్రాక్ రికార్డు ఉంది.
అవును.
లక్నో సూపర్ జైంట్స్కి అతను కోచ్గా పనిచేశాడు before last year. So last year రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఆ టీం నుంచి తప్పుకుని కోల్కతా టీంని మెంటర్గా వచ్చాడు. అతని మార్గనిర్దేశకత్వంలోనే అతను కోల్కతా టైటిల్ గెలిచింది.
ఎక్కడున్నా ఆయనది పైచే ఉండాలని.
ఆయన పైచేగా ఉంది. అతను ఏదైతే కోల్కతాను ఛాంపియన్గా నిలపడంలో కొంతమంది ప్లేయర్స్ని అతను యూజ్ చేసుకున్న విధానం గ్రౌండ్లోకి దింపిన, ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు, వెస్టిండీస్ బౌలర్ యాక్చువల్గా సునీల్ నారాయణని చాలా మంది స్పిన్నర్గానే చూస్తారు. అయితే ఆల్రౌండర్గా అతను తీర్చిదిద్దిన కానీ అతన్ని ఓపెనర్గా పంపాలన్న ఒక ఐడియా, అది కోల్కతా విషయంలో కోల్కతా ఐపీఎల్ టైటిల్ గెలిచిందంటే అది ఆల్రౌండర్ సునీల్ నారాయణ్ ఏదైతే ఓపెనర్గా దింపాలన్న నిర్ణయం గంభీర్ది. సో ఇటువంటి ఎవరికి అందని ఊహకు అందని నిర్ణయాలు తీసుకుంటూ అది సక్సెస్ చేస్తూ ఉంటాడు. సో ఈ రీజన్స్తో అతనికి ఒప్పుకోవడం జరిగింది. సో ఒక విధంగా గంభీర్లో రానున్న ఏదైతే మనకి ఇండియన్ క్రికెట్కి ఈ కండిషన్ ద్వారా మంచిగా జరుగుతుందని చాలామంది అనుకుంటున్నారు.
ఈ కోహ్లీకి గంభీర్కి ఉన్న ఇదేంటి అసలు?
మనం చాలా ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్కి చాలా మందికి తెలుసు, వరల్డ్ క్రికెట్ ఫ్యాన్స్ కూడా. ఎందుకంటే కోహ్లీకి గంభీర్కి ఐపీఎల్ టైంలో కానీ అంతకుముందు కానీ 2-3 సార్లు ఆన్ the field 2-3 సార్లు చిన్న వాగ్వాదం లాగా ఆ ఎమోషన్స్, ఎందుకంటే ఇద్దరు కూడా దూకుడు స్వభావం. సో అది వాళ్ళకి ఒక వివాదం లాగే ఉంది.
అవును.
సో రెండు సార్లు జరిగింది. అయితే రీసెంట్గా ఏదైతే ఈ ఏడాది మాత్రం ఇద్దరు ఒక ఐపీఎల్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు, ఆల్ టీమ్ ఆడుతున్నప్పుడు, కోల్కతా ఆడుతున్నప్పుడు కోహ్లీ బెంగళూరుకు ప్రాతినిధ్యం వహిస్తాడు. సో బెంగళూరుకు ఆడుతున్నప్పుడు ఇద్దరు కౌగులించుకుని సో ఆ గొడవలు ఫుల్ స్టాప్ పెట్టారని చెప్పుకున్నారు. అయినప్పుడు కూడా మనస్పర్ధలు పోవు అనేది ఒకరితో గొడవ అయిన తర్వాత దాన్ని ఒక, ఎందుకంటే ఇద్దరు ఒక అత్యుత్తమ స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఈగోస్ ఉంటాయి ఖచ్చితంగా, దాన్ని ఎలా సాటిస్ఫై చేస్తారని చూడాలి.
మనస్పర్ధలు పోవు. ఈగోస్ ఉంటాయి.
కోహ్లీ కూడా పైకి మీడియాకి న్యూస్ ఇవ్వడం కోసము, అభిమానులు సాటిస్ఫై చేసుకోవడము కోసము ఆ రోజు అలా హాక్ చేసుకున్నారేమో కానీ వాళ్ళు ఇప్పుడు ఒకే టీంలో ఉండబోతున్నారు. సో పైగా గంభీర్ పై మాట, అందుకే దీని గురించి కూడా అంటే చాలా మంది అనుకుంటున్నారు, సో కోహ్లీ కెరీర్కి ఫుల్ స్టాప్ పెట్టడానికే గంభీర్ కోచ్గా వచ్చాడా, తన మాటే చెల్లించుకోవాలనుకుంటున్నాడా, అప్పుడు వివాదం ఏదైతే ఉందో ఇవన్నీ ఇప్పుడు చెల్లించుకోవాలనుకుంటున్నాడా అనేది చాలా మంది అనుకుంటున్నారు. సో అయితే టీం ఏదైతే డ్రెస్సింగ్ రూమ్లో ఆ వాతావరణం ఉంటుందో ఆ అట్మాస్ఫియర్ని పాడు చేసే విధంగా ఉండకూడదని చాలా మంది చెప్తున్న భావన. ఈ గొడవలు కానీ పాత వివాదాలను ఫుల్ స్టాప్ పెట్టేసి ఇక్కడ నుంచి అంటే కోహ్లీ ఎలాగ రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నాడు, సో కోహ్లీ కెరీర్ ఎట్లా ఉంటుందని చాలా మంది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది.
అవును అవును,
గంభీర్ వస్తాడు, సో కోహ్లీని తప్పించేస్తాడు, ఆ టీంలో ఉంచుతాడు అంటే కోహ్లీని టీంలో తప్పించే పరిస్థితి ఇప్పుడైతే లేదు.
కోహ్లీని తప్పించేస్తారు,
ఎందుకంటే అతను కనీసం ఇంకో 3-4 ఇయర్స్ ఖచ్చితంగా ఉంటాడు.
ఆయన అవసరం.
ఆల్రెడీ T20 retirement ప్రకటించాడు. సో అతను కూడా వన్ డే టీము అలాగే వన్ డే ఫార్మేటు టెస్ట్ ఫార్మేట్లను కొనసాగుతాడు. కానీ గంభీరు ఎంతకాలం కోహ్లీని కానీ రోహిత్ శర్మను కానీ అంటే రిటైర్మెంట్ దగ్గర ఉన్న ప్లేయర్స్ని ఎంతకాలం జట్టులో కొనసాగిస్తూ ఉంటాడు అనేది ఇప్పుడు చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
ఎందుకంటే ఈయన లాంగ్ లైఫ్ టర్మ్ లో చూస్తున్నారు కాబట్టి సో యంగ్స్టర్స్ కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే టైంలో వీళ్ళకి
ఖచ్చితంగా మీరు అన్నది వ్యాలిడ్ పాయింట్. అదేంటంటే అతను కోచ్గా ఛార్జ్ తీసుకునే ముందే చెప్పాడు, వన్ డే వరల్డ్ కప్ నా టార్గెట్, అలాగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కానీ మినీ వరల్డ్ కప్ కానీ నెక్స్ట్ రాబోయే 2-3 ఏళ్ళు ఒక ఇండియన్ క్రికెట్ టీమ్కి ఒక మేజర్ టార్గెట్స్ ఉన్నాయి, ఒక మేజర్ టోర్నమెంట్స్ ఉన్నాయి, అవన్నీ గెలవాలి. ప్రపంచ క్రికెట్లో మన ఆధిపత్యం కొనసాగాలంటే ఇవన్నీ దాటుకుని వెళ్ళాలంటే యంగ్స్టర్స్ సీనియర్స్తో సమన్వయం చేసుకుంటూ ఒక కోర్ టీమ్, అంటే మొత్తం సీనియర్స్ మీద డిపెండ్ అవ్వకుండా, ఎందుకంటే సీనియర్స్ చాలా మంది ఇంజురీస్ కానీ వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ కానీ ఫిట్నెస్ లెవెల్స్ కానీ ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ ఒక 2-3 ఇయర్స్ తర్వాత మేబీ ఖచ్చితంగా టీంలోంచి తప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును,
సో 2027లో వన్ డే వరల్డ్ కప్ ఉంది. సో వన్ డే వరల్డ్ కప్కి నేను పెర్ఫెక్ట్ టీమ్, ఆ టోర్నమెంట్ గెలవాలంటే నాకు ఒక పెర్ఫెక్ట్ కోర్ టీమ్ ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే గ్యారీ కిర్స్టన్ అప్పుడు అదే చేశాడు, చేయడం కష్టం.
అప్పటికప్పుడు చేయడం అంటే కష్టం.
సో ఇప్పుడు నుంచి నువ్వు స్టార్ట్ చేస్తేనే ఒక కోర్ టీమ్, ఒక పెర్ఫెక్ట్ టీమ్ అనేది మనం తయారు చేయగలుగుతాం. సో ఈ విషయంలో నాకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అనేది అతను మొదట చెప్పిన కండిషన్. సో మేబీ యంగ్స్టర్స్కి 70 to 80% chance ఇచ్చే అవకాశం ఉంది. సో అతను ఆ విధంగానే ఐపీఎల్లో చాలా మంది యంగ్స్టర్స్ని చూశాడు గంభీర్. సో ఇప్పుడు కూడా ఇండియన్ క్రికెట్కి ఐపీఎల్ ద్వారా చాలా మంది డైరెక్ట్గా నేషనల్ టీంలో సెలెక్ట్ అవుతున్నారు. సో వీళ్ళందరినీ ఒక కోర్ టీం, ఒక పూల్లో చేసుకుని ఒక 30 మెంబర్స్ని అందులోంచి బెస్ట్ 15 సెలెక్ట్ చేసుకుంటాను. సో ఆ విషయంలో మేజర్గా అతను పెట్టిన టార్గెట్ ఏదైతే 2027 వన్ డే వరల్డ్ కప్ మళ్ళీ గెలవాలని పెట్టుకున్నారు. ఎందుకంటే 2023 లాస్ట్ టైం మనకు త్రుటిలో మిస్ అయిపోయింది, ఫైనల్లో ఓడిపోయాం.
అవును,
సో నెక్స్ట్ టైం అంటే అంత బాధ్యతలు ఇన్ని కండిషన్స్ పెట్టినప్పుడు అతని మీద ప్రెషర్ ఉంటుంది ఖచ్చితంగా గంభీర్ మీద. సో ఆ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే యంగ్స్టర్స్కే ఎక్కువ అవకాశం ఇస్తారు. సో ఆ దృష్టి ఆ విధంగా చూసినా కూడా గంభీర్ కానీ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ ఇంకా సీనియర్లు ఎవరైతే కొంతమంది ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రయారిటీ తగ్గుతూ వస్తుంది. మేబీ ఇమీడియట్గా అయితే కాదు, ఒక 1 year 2 years తర్వాత మెల్లిగా వాళ్ళ ప్రయారిటీ తగ్గుతుంది, వాళ్ళకి తెలుస్తుంది కూడా, ఇండైరెక్ట్గా వాళ్ళకి హింట్ ఇవ్వడం కూడా జరుగుతుంది మేబీ ఎక్కువ యంగ్స్టర్స్కి అవకాశం ఇవ్వడం ద్వారా.
కొంచెం ఒకవేళ నెక్స్ట్ ఒక 1 year 2 years ఒక మేజర్ టాస్క్ ఉంది మనకి. సో దానికి తగ్గట్టుగా ఇప్పుడు గౌతమ్ గంభీరే టీమ్ ఫైనల్ చేస్తాడు. టీమ్ ఫైనల్ చేసిన తర్వాత ఏదైనా అటు ఇటు అయిన సందర్భాల్లో ఈ ఎవరైతే సీనియర్ ప్లేయర్స్, సోకాల్డ్ players ఉన్నారో ఈ ప్లేయర్స్ ఏమన్నా ఒకవేళ అంటే కొంచెం నెగిటివ్గా కామెంట్ చేయడం వల్ల
ఖచ్చితంగా వాళ్ళు చేయకపోయినా బయట వాళ్ళ ఎవరైతే ఫ్యాన్స్ కానీ సంథింగ్ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఖచ్చితంగా విమర్శలు వస్తాయి.
మీమ్స్ కానీ
దాన్ని కూడా అతను ఎదుర్కొనే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది, ఎదుర్కోవాలి, తీసుకోగలుగుతాడు.
అంటే తీసుకోగలడంటారు?
ఎందుకంటే గంభీర్ ఎప్పుడు ముక్సూడి మనస్తత్వం అతనిది, ఏ విమర్శలకు కానీ ఏం భయపడ్డు. అతను చాలాసార్లు మనం గమనించాం, 2011 వన్డే వరల్డ్ కప్ ఏదైతే మనం గెలిచామో ఆ ఫైనల్లో 90 రన్స్కి అబౌవ్ కొట్టింది గంభీరు, చివరిలో వచ్చి 6 కొట్టింది ధోని. కానీ ఇప్పటికి కూడా చాలా మంది ధోని క్రెడిట్ ఇస్తారు, కానీ గంభీర్ అక్కడ 90 రన్స్ కొట్టకపోతే వరల్డ్ కప్ అనేది మనకు రాదు.
అవును, కానీ అందరూ అక్కడ ధోనినే అక్కడ.
ఎందుకంటే ఆ రోజు సచిన్ సెహ్వాగ్ త్వరగా అవుట్ అయిపోవడం, అంటే ఈ పరిస్థితుల్లో అతను చాలా ఓపెన్, చాలాసార్లు బహిరంగంగానే చెప్పాడు.
అవును.
అతను ముక్కుసూటిగా మాట్లాడతాడు, ఏది భయపడే మనస్తత్వం కాదు. సో మేబీ ఆ విమర్శలు కూడా అతను పాజిటివ్గానే తీసుకునే పరిస్థితి ఉంటుంది, దానికి సిద్ధమయ్యే ఈ ప్లాన్ చేసుకున్నాడని చాలా మంది చెప్తున్నారు.
సో ఇది నరేష్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.